Hello all, welcome to my channel అమ్మగా నా ముచ్చట్లు. సో ఇంకా ట్రైబల్ మ్యూజియం తర్వాత మేము ఇంకా ఈ కాఫీ ప్లాంటేషన్స్లో ఒక వుడెన్ బ్రిడ్జ్ కట్టారని చెప్పేసి చూసుకొని వచ్చామండి. అసలు ఎంత బాగుందండి లోపలికి వెళ్తే, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బ్యూటిఫుల్గా ఉంటుందని. టెన్ ఇయర్స్ బ్యాక్ మేము రెగ్యులర్గా వచ్చే trip ఇది అనమాట మా డాడీ వాళ్ళతో. సో ఈ టెన్ ఇయర్స్ పెళ్ళైన తర్వాత అయితే రాలేదు. అప్పటికిప్పటికి చాలా చేంజ్ అయిపోయింది. అప్పుడైతే ఈ బ్రిడ్జ్ లేకుంటుండే. అసలు వీళ్ళకి ఐడియా ఎలా వచ్చిందో ఏమో ఇట్లా కాఫీ ప్లాంటేషన్ మధ్యలో కట్టాలని. చాలా బాగుండే, ఫోటోషూట్స్కి అయితే పర్ఫెక్ట్ స్పాట్ ఇది. సో ఇంకా అలా పిల్లలు, నేను, మా వారు అయితే పైకి ఎక్కుతున్నాము. అసలు ఎంత చల్లగా ఉంది తెలుసా అండి అసలు లోపలికి వెళ్తే ఎండ అనేది పడట్లేదు. అండ్ చల్ చల్లగాలి, అసలు హ్యూమిడిటీ లేదు. అసలు నాకు అక్కడి నుంచి రావాలనిపించలేదు, ఇంకా కొంచెం సేపు స్పెండ్ చేస్తే బాగుండు అనిపించింది. అసలు ఇలాంటి ప్లేస్లో ఒక కాటేజ్ వస్తే బాగుండేది అనిపించింది. లైక్ అంత బాగుందన్నమాట అక్కడ ఎన్విరాన్మెంట్ అయితే. అండ్ మా బాబు అయితే పైకి కిందికి తెగ తిరుగుతూ ఉండే అనమాట. సో వాడికి ఆ స్టెప్స్ అవన్నీ చాలా నచ్చాయి ఆ వుడెన్ బ్రిడ్జ్ మీద. సో చాలా happy గా ఎంజాయ్ చేస్తూ తిరుగుతున్నాడు. అండ్ మా పొట్టిది కూడా అసలు మమ్మల్ని ఏం సతాయించలేదు, మంచిగా తిరుగుతూ ఉందన్నమాట. అండ్ మా వారేమో త్వరగా కానివ్వండి, ఇంకా వెళ్ళాలి, మళ్ళీ ఈవినింగ్ వైజాగ్కి లేట్ అయిపోద్ది అని అంటున్నారు. అయినా మేము ఎక్కడ ఊరుకుంటాము. సో మొత్తం తిరిగి తిరిగి ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. చూసారా అండి ఎంత బాగుందో కా కాఫీ ప్లాంటేషన్స్. అండ్ మధ్యలో పైన్ ట్రీస్ పెట్టి వాటికి మిరియాల చెట్లు పెట్టారనమాట. అసలు చూడ్డానికైతే చాలా బ్యూటిఫుల్గా ఉండే. అండ్ నాకైతే కొన్ని మిరియాలది ఒక బంచ్ అయితే దొరికిందండి. అసలు అవి రెడ్ కలర్లో ఉన్నాయి, అవి డ్రై అయిన తర్వాత బ్లాక్ అవుతాయన్నమాట. సో ఇంకా అలా చూసుకుంటూ మేము ముందుకైతే వచ్చాము. అండ్ మధ్యలో మనకు కావాలంటే బ్రిడ్జ్ మీద కాకుండా పక్కన ట్రెక్ కూడా చేయొచ్చు. సో ఇంకా మేము అలా ఒక చిన్న ట్రెక్ వాక్లో నడిచాము. <laughs> పిల్లలకైతే మంచి ఎక్స్పీరియన్స్ అండి ఇవన్నీ. మీరు తప్పకుండా పిల్లల్ని తీసుకొని రండి. మీకు కనిపిస్తున్నాయా అండి? ఇవే కాఫీ ఫ్రూట్స్ అన్నమాట. సో అవి బాగా పండిన తర్వాత ఆ గింజల్లోంచి వచ్చే గుజ్జుతో కాఫీ పౌడర్ రెడీ అవుతుంది. సో యాక్చువల్గా కాఫీ ఫ్లవర్స్ కూడా చాలా బాగుంటాయని నేను వీడియోస్లో చూశాను. అసలు ఎప్పుడైనా సీజన్లో రావాలి, నాకు చూడాలనిపిస్తుంది ఆ ఫ్లవర్స్, అంత బాగుంటాయంట. సో ఇంకా అలా మెల్లగా అన్నీ చూస్తూ నేనైతే కిందికి దిగుతున్నాను. పక్షుల సౌండ్స్ అండ్ ఆ చెట్లల్లో వచ్చే చిన్న చిన్న పురుగుల సౌండ్స్ అసలు వినడానికి ఎంత బాగుందో అసలు. ఎప్పుడు మనం పొల్యూషన్లో తిరుగుతాం కదా, మంచిగా అనిపించింది. అండ్ బయటికి రాగానే వాళ్ళు పండించినవన్నీ ఇలా పెట్టి అమ్ముతున్నారనమాట. అసలు ఎంతెంత పెద్దగా ఉన్నాయో ఇది చూసారా, చాజీరా అంట. మన దగ్గర అయితే బుడ్డి బుడ్డిగా ఉంటుంది, ఇక్కడ ఏంటి ఇంత పెద్దగా ఉన్నాయంటే భూమి సారాన్ని బట్టి గింజ సైజ్ పెరుగుద్దని చెప్పారు తను. నేనైతే అవేం కొనలేదు కానీ ఒక చిన్న కాఫీ బాటిల్ అయితే తీసుకున్నాను ట్రై చేద్దామని చెప్పేసి. సో అంతే అండి. ఇంకా మ్యాంగోస్, కుంకుడుకాయలు, షీకాకాయలు పెట్టి అమ్ముతున్నారు.
సో ఇంకా ఒక మ్యాంగో కూడా పీసెస్ కట్ చేపించి ఉప్పు కారం వేపించుకున్నానండి. నాకు చాలా ఇష్టం అలా. సో అంతే అండి coffee plantation vlog. Thank you for watching. Please subscribe అమ్మగా నా.